చెప్పు తీసుకొని చంపతో చంప మీద కొట్టుకొని తండ్రి మా తప్పు అయిపోయింది మాకు తెలిసి తప్పు చేసావు మాకు తెలియక తప్పు చేసామని చెప్పులు తీసుకొని ఒక రోజంతా దబ దబద కొట్టుకొని మా తప్పు అయిపోయిందని చెప్పుకోకపోతే మీ కుటుంబాలు మీరు చేసిన పాపానికి మీ కుటుంబంలో ఉండేవాళ్ళు కూడా సర్వనాశనం అయిపోయే అవకాశం ఉంది నేను చెప్పట్లేదు ఇది హిందూ ధర్మం చెప్తుంది హిందూ దేవాలయాలు చెప్తున్నాయి హిందూ మతం చెప్తుంది పండితులు పూజారులు చెప్తున్నారు పెద్దోళ్ళు చెప్తున్నారు నేనేదో అవ్వాలని కోరుకోవట్లే నేను అవ్వాలంటే అయిపోద్దా కాబట్టి ఇమ్మీడియట్లీ మీరు మీ ఇళ్ళలో ప్రక్షాళన చేసుకొని చేసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకా ఇంకోటి అన్నయ్య మాట్లాడతాడు దీన్ని నేను కొంచెం లీడ్ ఇస్తాను పొన్నవోలు సుధాకర్ రెడ్డి అడ్వకేట్ ఇది కరెక్టే కదా పొన్నవోలు సుధాకర్ రెడ్డి అడ్వకేట్ అని ఒక ఒక వ్యక్తి నా దృష్టిలో ఒక అనిపిస్తుంది క్షమించండి ఎందుకంటే మనిషి పశువా ఆయన మనిషి కాదు అని నేను అంటాను ఎందుకంటే రోజా రోజా అన్నట్టు రోజా కొవ్వునే తిరుమల లడ్డులో వాడారు ఎందుకంటే రోజా నా దృష్టిలో పందితో సమానం పంది కొవ్వునే పంది కొవ్వునే లడ్డులో వాడారు రోజా కొవ్వునే లడ్లో వాడారు అందుకే రోజా సంబరపడుతున్నట్టుంది ఏ నేను ఉపయోగపడ్డాను నేను ఉపయోగపడ్డాను నేను కూడా తిరుమల లడ్డుకు ఉపయోగపడ్డాను నా కొవ్వు తీసి పెట్టారంటుంది నీ కొవ్వు అయిన రోజా కొవ్వు మిగతా అడ్డగొలగా సంపాదించిన అడ్డకు ఆడేద కొవ్వు దేవుడు తగ్గించేస్తారు మీరే ఇబ్బంది పడక్కర్లేదు పన్నుగోలు సుధాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు ఏమనంటే ఏమైందయ్యా నెయ్యి మూడు వందల యాభై నాలుగు వందలు ఉంటుంది జంతువుల కొవ్వు పదిహేను వందల రూపాయలు లేకపోతే వెయ్యి రూపాయలు దానికన్నా కాస్ట్లీదే కదా వేసింది అంటున్నాడు ఒక చిన్న మాట మాట్లాడతా జుగ్గుసాగా అనుకోవద్దు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పన్నుగోలు సుధాకర్ రెడ్డి పొలావుడి అన్నం పెట్టి మ్యాక్సిమం ఏమేస్తుంది పచ్చడి కూర ఒక పప్పు లేదా కోడిగుడ్డు లేదా చికెను లేదా ప్రాన్సు మటను ఆయన వరకు తినే మటన్ భోజనం మూడు వందలు ఉంటుంది ఈడాడో బీహార్లో పెంట ఉంటుంది పెంట మూడు వేల రూపాయలంట కేజీ అది బీహార్లో దొరికే పంది పెంట మూడు వేల రూపాయలు కేజీ పొన్న వేలు సుధాకర్ రెడ్డి నువ్వు మటన్తో తింటేనే మూడు వందలు అయితే మీ ఇంట్లో నేను పంది పెంట కలిపి పెడతా ఫ్రీగా నీకు నువ్వు తిను నువ్వు జండర గాడిదా నువ్వు జండర అడ్డగాడిదా హిందువుల ధర్మాన్ని నాశనం చేస్తుంటే నువ్వు అడ్వకేట్గా ఉండి ఏది మంచి ఏది చెడు ఏది పద్ధతి అని కూడా మినువు ఆలోచించకుండా నేను గాడిదన్నా అడ్డగాడిదన్నా మించిన బూత్ ఏంటంటే కొవ్వు పదార్థాలు కలిపారు నెయ్యి కన్నా విలువైన విలువ అనేది నువ్వు డబ్బులు పడి చెప్తావా ఒక ఆచారం ఉండదా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని अवेलेबल గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి